అందరికీ నమస్తే. అసలు పచ్చళ్ళు ఉంటే ఎట్లాంటి కూరలు అవసరం లేదు కొందరికి. అట్లాంటి బ్యాచులం మస్తు మంది ఉంటాం. నాకైతే టమాటా తొక్కుందంటే ఇంకా అది అసలు ఇక నాన్ వెజ్ పెట్టినా కూడా అవసరం ఉండదు, అంత మంచిగా ఉంటాయి మన పచ్చళ్ళు. ఇప్పుడు ఈ పచ్చడి ఏంటంటే టమాటా, కొత్తిమీర, ఒక్క మూడు నాలుగు దొండకాయలు వేసుకోవాలి. సూపర్ ఉంటుంది. బొల్ల బొల్ల వర్షం కొడుతుంది, తుడుకుడు కన్నంలో తొక్కి వేసుకొని రెండు బొట్లు నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా అసలు అంతే, ఇక స్వర్గం దేవుడు కనిపించాలి ముందట, మరి అట్లుంటాయి మన పచ్చడి అంటే. ఎంత బాగుందంటే పచ్చడ అసలు ఈ వర్షానికి ఆ వేడి వేడి అన్నానికైతే మస్తుంది. ఇక పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఇక ముందుగా పొయ్యి మీద ఒక కంచుడు పెట్టేసుకొని ఒక పావు పావున్నర నూనె పోసేసుకొని కొన్ని మినపగుళ్ళు, కొంచెం మినపప్పు వేసి మంచిగా నూనెలో గోలించాలి. ఇవన్నీ మనం నూనెలో గోలించేటివి. కొంచెం నూనెలో ఇట్లా ఎర్రగైనాక గోలించేసి ఇవి మిక్సీ జార్లోకే తీసుకుందాం. వేరే గిన్నెలు పళ్ళెంలోకి అవసరం లేదు, నేను బోళ్ళు ఎందుకని చెప్పేసి డైరెక్ట్ మిక్సీలోకే తీసుకోవాలి. ఇక దాంట్లోనే మన కారంకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు, ఎప్పుడైనా సరే తొక్కులలో కొంచెం కారమే ఉండాలి, అట్లయితేనే మంచిగా ఉంటుంది. ఇక గిట్లా పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నవి మళ్ళీ మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇప్పుడు మంచిగా కొత్తిమీర కడిగి పెట్టుకున్న కొత్తిమీరలో ఘోరంగా మట్టి వస్తుంది. మంచిగా కడుక్కోండి ఒక నాలుగైదు సార్లు, మస్తు మట్టి ఉంటుంది, చూసుకొని కడగాలి, లేకపోతే పచ్చడంతా నాశనం అవుతుంది, అస్సలు తినలేము. ఎందుకంటే ఆ మట్టి మట్టితో అంత ఎట్ల ఎట్లనో ఉంటుంది కాబట్టి. ఇక మంచిగా కడుగు పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసి దాన్ని కూడా కిందంతా నూనెలో అట్లా ఒక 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 నిమిషం పాటు అటు ఇటు అంటే అయిపోతుంది. దాన్ని కూడా మంచిగా గోలించుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. నేను మిక్సీలోకి తీసుకున్నాను కానీ దీన్ని ఇది ఒక్కటి మాత్రం పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే కంచుట్లో అన్ని బోళ్ళు చేసుకోవద్దు, ఎక్కువ తోమలేక మన సావుకు వస్తుంది. ఇక ఇదే కంచుట్లో కోసి పెట్టుకున్న చిన్న చిన్నగా కొంచెం చిన్నగా కోసుకోవాలి టమాటాలు. కోసి పెట్టుకున్న టమాటాలు దాంట్లో వేసేసి దాంట్లోనే గింతంత ఉప్పు, మన టేస్ట్కి సరిపడా తర్వాత చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొంచెం ఉప్పు, కొంచెమే కలర్ కోసం పసుపు వేయాలి. కొంచెం పచ్చిగా మంచిగా కనిపిస్తుంది కదా, మంచిగా ఉంటుంది అట్లయితే. ఇక ఇవన్నీ వేసేసాక అది కూడా మంచిగా ఉడుకుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఇవి చల్లారుతాయి కదా. ఇది ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి పచ్చిమిరపకాయలు అవన్నీ. అంతలోపు టమాటాలు చల్లగా అవుతాయి. టమాటాలు చల్లగైనాక ఈ టమాటాలు కూడా అదే ఫస్ట్ మనం మిరపకాయలు పప్పులు అన్నీ వేసుకున్నాం కదా, దాంట్లో పట్టి పెట్టుకున్న దాంట్లోకి వేసుకోవాలి. టమాటాలు కూడా పట్టినాక పక్కన పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. ఈ కొత్తిమీర కూడా వేసుకుంటే సూపర్ పచ్చడి రెడీ అయిపోతుంది. సరే, మీరు కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో చెప్పండి. Thanks for watching. మళ్ళీ వీడియోలో కలుద్దాం.